అందరికీ నమస్కారం. నా పేరు పి వీక్షశ్రీ. నేను ఈరోజు తన కోపమే తన శత్రువు అనే పద్యాన్ని ఈరోజు మీ అందరికీ చెప్పబోతున్నాను. ఈ పద్యం చెప్పబోయే ముందు నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష, దయ చుట్టంబౌ. తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతి. భావం: మనిషిలో ఉన్న కోపమే అతని శత్రువు, వెలుపలి శత్రువులు అవసరం లేదు. మనిషిలో ఉన్న శాంతమే అతనికి రక్షణ, తనలో ఉన్న దయే అతనికి బంధువు. తను సంతోషంగా ఉంటే అదే స్వర్గం, తన దుఃఖమే నరకం. తన మంచి చెడ్డలన్నిటికీ తనే బాధ్యుడు అన్నమాట. ప్లీజ్ ఫ్రెండ్స్, నా ఛానల్ కనుక నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు.